హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar టారో రీడింగ్స్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedeviigiridhar. ఈరోజు రీడింగు ఇక ఫిబ్రవరి మంత్ వచ్చేసింది. ఫిబ్రవరి మంత్ మీకు ఎలా ఉండబోతుంది, ఈ మంత్ మీకు ఎటువంటి కొత్త కొత్త విషయాలను తెలియజేస్తుంది, ఎలాంటి పరిస్థితులను ఏర్పరచబోతుంది అనేది తెలుసుకుందాము. అలాగే పౌర్ణమి కూడా వచ్చేసింది. పౌర్ణమి 1వ తేదీ పౌర్ణమి అండి. పున్నమి కాబట్టి full moon day, full moon energies మీకు ఎలా ఉండబోతున్నాయి, ఆ ఎనర్జీస్ ఏం తెలియజేయబోతున్నాయి అనేది కూడా తెలుసుకుందామండి. Full moon energies, so ఆ మూన్ ఎనర్జీస్ మీకు ఎలా ఉండబోతున్నాయి, ఈ ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉండబోతుంది అనేది ఈ డివైన్ని, ఆ యూనివర్స్ని, ఆ డివైన్ని మనము అడిగి తెలుసుకుందాము. దానికన్నా ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మొదటిసారి కనుక మీరు చూస్తూ ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీరు ఎవరైనా మీకు మీ సిచ్యుయేషన్స్కి తగినట్టు, మీ పరిస్థితులకు తగినట్టు పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ ఇచ్చానండి. ఒకసారి చదివి నాకు మెసేజ్ చేయండి, కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. సో ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరికైనా కనెక్ట్ కావచ్చు. సో నేమ్ ప్రకారం కాదు, మీరు మీకుండే ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎనీథింగ్ మీకుండే కోరికలు కావచ్చు, అవి ఎప్పుడు నెరవేరుతాయి, ఎప్పుడు ప్రాబ్లమ్స్ తీరిపోతాయి అనే దానికి మనసులో అనుకునేసి ఆ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. చూద్దాము ఈ ఫిబ్రవరి మంత్ మీకు ఎలా ఉండబోతుంది. సో అలాగే ఫుల్ మూన్, అలాగే full moon day, full moon energies మీకు ఎలా ఉండబోతున్నాయి. సో పౌర్ణమి వచ్చేసింది, సో ఆ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి, ఫుల్ మూన్ ఎనర్జీస్ మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ తేబోతున్నాయి, ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. Universe please give good result, good message. నేను తీసుకుండే కలెక్టివ్ నుంచి, నేను తీసుకుండే కార్డ్స్ నుంచి మంచి మెసేజ్ని పంపించండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరికైనా కనెక్ట్ అవుతుంది. సో ఇది పర్టికులర్గా వీళ్ళకే అని కాదు, అంటే జెండర్కి సంబంధం లేదు, ఏజ్కి సంబంధం లేదు. సో ఎవరికైనా కనెక్ట్ కావచ్చు. టైమ్లెస్ రీడింగ్, ఎప్పుడైనా మీకు మీ ముందుకు ఎప్పుడు వస్తుందో అప్పటి నుంచి ఇది వర్తిస్తుందని అర్థం చేసుకోండి. So Queen of Swords, first one Queen of Swords, strength, The Empress, nice. Page of Wands. So మీకు ఈ ఫిబ్రవరి మంత్ ఎలా ఉండబోతోంది అంటే nice, very good, very good. Queen of Cups చూడండి, అన్నీ కూడా క్వీన్, కింగ్, అన్నీ క్వీన్. అంటే ఇక్కడ ఎక్కువ ఫెమనైన్ ఎనర్జీస్ ఎక్కువ చూపిస్తుందండి. ఫెమనైన్ ఎనర్జీ ఎక్కువ చూపిస్తుంది. అంటే ఇక్కడ ఎనర్జీస్ లెవెల్స్ ఎక్కువ ఫెమనైన్ ఎనర్జీ చూపిస్తుంది. చాలా బాగుంటుంది మీకు ఈ మంత్. మీకు ఎట్లా ఉంటుందంటే అంతా కూడా బాగా ఏదైనా ఒక ఫెమినైన్ అంటే ఫీమేల్ వల్ల మీకు లాభం కలగచ్చు. ఫీమేల్స్ అంటే మీరే ఫీమేల్ అయిన ఉండొచ్చు, లేకపోతే మీరు జెంట్స్ అయితే మీకు ఫీమేల్ వల్ల ఏదైనా ఉపయోగం, లాభం కలగడం కానీ, ప్రమోషన్ రావడం కానీ, అట్లా జరగడం కానీ ఉండొచ్చు. లేదు అంటే ఎలా ఉందంటే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది ఫస్ట్ మెసేజ్. చాలా మంచి అంటే ఎత్తుకు పై ఎత్తులేస్తారండి ఈ నెలలో. ఏదైనా కానీ ఉద్యోగాలకు సంబంధించి అంటే జాబ్లో ప్రమోషన్ గురించి కానీ, వర్క్ గురించి కానీ, హార్డ్ వర్క్ రూపంలో కానీ ఏదైనా కూడా మీరు ఎట్లా ఉంటుందంటే దానికి మీరు ఎత్తుకు పై ఎత్తులేసేంత తెలివితేటలు ప్రదర్శిస్తారు. ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా అన్నిటినీ కత్తితో ఛేదించినట్టు ఛేదించేస్తారు. అట్లాంటి షార్ప్గా ఉంటారు మీరు. షార్ప్నెస్ అనేది ఉంటుంది. తర్వాత మంచి ఆపర్చునిటీస్ దగ్గరికి రాబోతున్నాయండి. చాలా మంచి ఆపర్చునిటీస్ ఈ మంత్ చాలా మంచి లాభాలను, ఆనందాలను తెస్తుంది మీకు. ఈ ఫిబ్రవరి నెల మీకు చాలా మంచి ఆనందాలను తేబోతుంది. చాలా బాగుంటుంది లైఫ్. మధ్య మధ్యలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, బట్ అవన్నీ కూడా తిరిగి వెళ్ళిపోతాయి. అంటే అవి మీ దగ్గర వరకు రావండి. చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, స్ట్రెంగ్త్ వచ్చింది. స్ట్రెంగ్త్ అంటేనే మీరు ఏది కోరుకుంటే అది నిజమయ్యే టైం అనేది మీ దగ్గరకు వచ్చేసింది. So infinity. So మీరు ఎటువంటి పరిస్థితులనైనా కూడా దాటిపోతారు, ఎటువంటి సిచ్యుయేషన్ అయినా ఎదుర్కోగలుగుతారు, అన్నింటినీ మీకు సానుకూలంగా చేసుకుంటారు. సో అన్నీ కూడా మీకు ఫేవరబుల్గా జరుగుతాయండి ఈ నెలలో. మీకు మీరు అనుకోండేది అంటే మీకు కావాల్సినవన్నీ కూడా మీ దగ్గరకు అందుతాయి. అనుకూలమైన కాలం ఇప్పుడు, చాలా బాగుంటుంది టైము. సో మీరు ఏది మనసులో అనుకుంటారో, మేనిఫెస్ట్ చేస్తారో అదే మీకు జరగబోతోంది. సో కాబట్టి చాలా మంచి టైం అనేది మీకు రాబోతుంది. ఈ మంత్ అంతా కూడా హ్యాపీ మంత్ లాగానే కనిపిస్తోంది మీకు. హ్యాపీగా ఈ ఫిబ్రవరి నెల చాలా మంచిగా జరిగిపోతుంది. అంటే ఎటువంటి సిచ్యుయేషన్ అయినా మీరు ఈజీగా మార్చుకుంటారు. మీకు ఇప్పుడు ఎవరైనా సడన్గా పరిచయం లేని వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు వాళ్ళతో అంటే ఏదైనా గొడవ పెట్టుకోవడానికి, ఏదైనా సంథింగ్ ఏదైనా గొడవ చేయడానికి వచ్చినారనుకోండి, అట్లాంటి వాళ్ళని కూడా మీరు మంచిగా మాట్లాడేసి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు తెలిసిండదు కానీ మీతో ఏదో గొడవ పెట్టుకోవడానికని వచ్చింటారు, కానీ వాళ్ళని కూడా మీరు మంచిగా అనునయంగా మాట్లాడి మీ వైపుకు తిప్పుకుంటారు. అట్లాంటి టాక్టిక్స్ మీకు ఉన్నాయి. అంత మంచి వాక్చాతుర్యం కావచ్చు, మచ్చిక చేసుకోవడం కావచ్చు. సో ఎట్లయితే జంతువుల్ని అట్లా మచ్చిక చేసుకుంటామో అలాగే మనుషులతో కూడా మీరు అలాగే మంచిగా అనునయమైన మాటలతో, వాక్యాలతో మీరు మంచిగా వాళ్ళను మెస్మరైజ్ చేస్తారు. సో అటువంటి స్మార్ట్నెస్ మీకుంది. సో అట్లాంటి అంటే ఈ నెల మీకు మంచిగా సంతోషంగా గడిచిపోతుందండి, బాధలు ఏమి ఉండవు. ఇక్కడ చూడండి, the empress వచ్చింది. ఎంప్రెస్ అంటేనే ఒక అధికారం, ఒక అధికారం లాంటిది మీకు దక్కబోతోంది. మీ చేతిలోకి ఒక అధికారం అనేది ఉంటుంది. దాన్ని యూజ్ చేసుకునేసి మీరు మీ అథారిటీ అనేది కొనసాగిస్తారండి. మీకు అంటే స్టెబిలిటీ అనేది కాకుండా, స్టెబిలిటీనే కాదు, మంచి మంచి నమ్మకం ఉంటుంది మీ మీద, ఒక రకమైన స్థిరత్వం ఉంటుంది. మీరు ఏది చెప్పినా కరెక్ట్, మీరు చెప్పిండే దాంట్లో నిజం ఉంది అని నమ్ముతారు ఎవరైనా కూడా. సో అట్లాంటి సిచ్యుయేషన్ ఇక్కడ కనిపిస్తోంది. సో ఇక్కడ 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 చూడండి, ఇది స్ట్రెంగ్త్కి సంబంధించింది. ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి, ధైర్యం బాగా ప్రదర్శిస్తారు, దేన్నైనా బాగా మాట్లాడి వాక్చాతుర్యంతో మీ దగ్గరికి చేర్చుకుంటారు. సో అట్లాంటి మంచి సిచ్యుయేషన్ ఉంది ఇక్కడ. ఇక్కడ ఇక్కడ అట్లనే ఉంది, ఇక్కడ అట్లనే ఉంది. మీకు ఈ నెలలో ఎవరైనా మీకు తెలిసిన అంటే మీకు ఇష్టమైన వాళ్ళు, దగ్గరి వాళ్ళు ఏదో ఒక బహుమతి కూడా ఇస్తారండి. గిఫ్ట్ వచ్చే అవకాశం ఉంది మీకు, ఏదైనా మంచి గిఫ్ట్ వచ్చే అవకాశం ఉంది. లేకపోతే పుట్టినరోజు, పెళ్లి రోజు అట్లాంటివి ఉంటే మంచిగా ఒక మంచి గిఫ్ట్ మీకు రాబోతోందండి. ఒక మంచి గిఫ్ట్ కూడా అందుకుంటారు ఈ నెలలో. అసలు చాలా మంచి టైం నడుస్తుంది మీకు, చాలా బాగుంటుంది. మొత్తం చూసుకుంటే ఎనర్జీస్ అన్నీ కూడా చూసుకుంటే లేడీస్ ఫెమినైన్ ఎనర్జీసేనండి. సో ఫీమేల్ డామినేషన్ ఎక్కువ ఉంటుంది, ఫీమేల్ అది ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. సో ఫీమేల్కి కొంచెం అంటే అనుగుణంగా అది ఫెమినైన్ ఎనర్జీ అంటే ఇది మగవాళ్ళకి సంబంధించింది కాదు అని కాదు, కానీ ఈ ఎనర్జీ లెవెల్స్ అంటే ఎనర్జీస్ అట్లా కనిపిస్తున్నాయి. సో చాలా మంచిగా జరిగిపోతుంది మీకు. ఇప్పుడు దేని గురించి అన్నా ఎదురు చూస్తూ ఉంటే, ఒక విషయం గురించి మీరు దేని గురించి అన్నా ఎదురు చూస్తుంటే అది మీకు నెరవేరిపోతుంది. ఇప్పుడు ఒకవేళ రిలేషన్లో ఏదైనా రిలేషన్ గురించి సంబంధం గురించి దాని గురించి వెయిట్ చేస్తుంటే అది ఇప్పుడు నెరవేరబోతుందండి. సో ఒక మంచి రిలేషన్ మీ దగ్గరికి రాబోతుంది. లేకపోతే మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే ఆ పర్సన్ మీ దగ్గరికి వస్తారా రారా అని ఎదురు చూస్తున్నారు మీరు. అది కూడా సక్సెస్ అయ్యే టైం అని చూపిస్తుంది ఇక్కడ. సో అన్ని విధాలుగా కూడా మీకు ఇప్పుడు మంచి టైము కొనసాగుతుంది. ఇప్పుడు బాగుంటుంది టైం. మీ లైఫ్ అనేది ఒక కొలిక్కి వస్తుంది. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేయడానికి మీరు సానుకూలంగా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు మొదలు పెడితే అన్నీ కూడా సక్సెస్ అవుతాయి అని చూపిస్తుంది ఇక్కడ. ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. రిలేషన్ పరంగా కూడా చాలా మంచి టైం అండి మీకు ఇప్పుడు. ఒక మంచి పర్సన్ రావడము మీ లైఫ్లోకి, లేకపోతే ఒక బంధం అనేది ఏర్పడబోతుంది మీకు. మీకు ఒక మంచి బంధం అనేది ఏర్పడబోతుందండి. ఆ బంధం కోసం ఇన్నాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మీకు ఒక మదర్లీ లవ్ అనేది దొరకబోతుంది. వాళ్ళకి మంచి ప్రేమ అనురాగాలు అనేవి అందరికీ అందిస్తారు. మీరు దక్కించుకోబోతున్నారు ఆ ప్రేమ అనురాగం అనేది. లేకపోతే మీరు ఇంకొకరికి అలా ఆ విధంగా చూసుకోవడము, ఒక తల్లిలాగా చూసుకోవడము, మీకు మీ దగ్గరికి వచ్చిన వ్యక్తులను బాగా మీ పిల్లల్లాగా చూసుకోవడము, అట్లాంటిదంతా జరుగుతుందండి. చాలా మంచిగా, అంటే మీ లైఫ్ ఎలా ఉంటుందంటే ఒక లగ్జీరియస్ లైఫ్గా ఉంటుంది. ఒక లగ్జరీ లైఫ్ లగ్జీరియస్గా ఉంటుంది. అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చి చేరుతాయి. అంటే మెటీరియలిస్టిక్ లైఫ్ అనేది ఉంటుంది. మంచి మంచిగా, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏం ట్రెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా తీసుకోగలుగుతారు. ప్రజెంట్ ఏం ట్రెండింగ్లో ఉన్నాయి, మంచి ఐఫోన్ కావచ్చు, లేకపోతే మంచి ultra modern TV, smart TV కావచ్చు, మంచిగా ఉండే అన్నీ కూడా, అంటే న్యూ టెక్నాలజీ ఇక్కడ డెవలప్ అవుతుంది కాబట్టి అన్నీ కూడా అవి అన్నీ కూడా మీ ఇంట్లోకి చేర్చుకునే టైం అనేది, అంటే ఇప్పుడు కొత్త టెక్నాలజీ ట్రెండింగ్లో ఉంది కదా ఇప్పుడు అన్నీ. కానీ ఏదైనా పనులు చేసేదానికి రోబో అంట, డిష్ వాషర్ అంట, మిషన్స్ అంట, ఇట్లాంటివన్నీ కూడా తీసుకునే టైం వచ్చి తీసుకుంటారండి మీరు. ఈ నెలలో తీసుకోబోతున్నారు. ఈ నెలలో తీసుకుంటారు. అంటే లగ్జీరియస్ లైఫ్ని గడపడానికి నిశ్చయం, అంటే మీకు డబ్బులు వస్తాయి, అది కూడా ఆ లైఫ్ని అనుభవించాలి అనేసి మంచి ఫర్నిచర్ తీసుకోవడము ప్లాన్ చేస్తున్నారు. మంచి ఇంటికి ఒక మంచి ఫర్నిచర్ తీసుకోవడం కావచ్చు, ఇంట్లో పెట్టే మంచి షోకేస్లో అంటే షో పీసెస్ కావచ్చు, ఇంకా ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ కావచ్చు, మీరు ప్లాన్ చేస్తున్నారు. అవన్నీ తీసుకోవాలి, ఇంట్లో నీట్గా సర్దాలి అని ఆ ప్లాన్ చేస్తున్నారు. అవన్నీ కూడా తీసుకుంటారండి. మంచి మంచి వుడ్ ఫర్నిచర్ కావచ్చు, లేకపోతే ఇంటికి ఒక పెద్ద ఏమంటారు, పెద్ద ఫ్రిడ్జ్, పెద్దది ఫ్రిడ్జ్, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ లాంటిది కానీ, లేకపోతే ఇంకా వేరే అదర్ థింగ్స్ ఏమైనా అవన్నీ కూడా తీసుకునే టైం అని ఇక్కడ చూపిస్తుంది. బంగారు కూడా బంగారు మీద కూడా ఇన్వెస్ట్ చేసేది కనిపిస్తోందండి. బంగారు కూడా తీసుకోవచ్చు, బంగారు మీద ఇన్వెస్ట్ చేయొచ్చు మీరు. సో అట్లా మీ లైఫ్ అంత లగ్జీరియస్గా ఉంది. ఇక్కడ అంతా చూపించే విధానం ప్రకారం చూస్తే the Empress, Queen of Cups అంటే ఇప్పుడు ఇక్కడ ఎట్లుంటుందంటే మీకు రిలేషన్ కూడా ఒక మంచి రిలేషన్ కూడా ఏర్పడబోతుందండి. మంచి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు, మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు. సో ఎట్లా ఉంటుందంటే సంతోషకరమైన వాతావరణం ఇప్పుడు రాబోతుంది. మీరు ఆ ప్రేమ రిలేషన్ గురించి, ఆ రిలేషన్ ఎప్పుడు వస్తుంది ఏమి అనేసి దాని గురించి కూడా ఎదురు చూస్తున్నారు. అది కూడా సక్సెస్ అయ్యే టైం ఇప్పుడు. ఈ నెలలో మీకు అంతా కూడా సక్సెస్ అయ్యే టైం బాగుంటుంది అని ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏస్ ఆఫ్ స్వర్డ్స్ కాకపోతే ఇది అయిన తర్వాత ఇక్కడ చూడండి. సో ఇక్కడ కూడా మీకు ఇక్కడ క్రోన్ ఉంది. ఇక్కడ ఆలోచన విధానం కూడా బాగుంటుంది మీది. మీ ఆలోచన విధానం డిఫరెంట్గా ఉంటుంది, ఆలోచిస్తారు. మీ లైఫ్లోకి పర్సన్ రాబోతున్నారండి, ఒక మంచి పర్సన్ కూడా రాబోతున్నారు ఇక్కడ. సో మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు కూడా ఈ ఫిబ్రవరి నెలలో ఉండొచ్చు. అంటే అడుగు వేస్తున్నారు, మీరు ముందుకు అడుగు వేస్తున్నారు, మీరు కొత్త లైఫ్ని స్టార్ట్ చేయబోతున్నారు. 2 ఆఫ్ కప్స్ వచ్చింది, కొత్త లైఫ్ని స్టార్ట్ చేయబోతున్నారు. ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీ లైఫ్ అంతా కూడా చాలా బాగుంటుంది అని ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ కూడా చూడండి కింగ్ ఆఫ్ వాండ్స్, అన్నీ కూడా మంచి మంచిగా చూపిస్తున్నాయండి. ఎనర్జీస్ లెవెల్స్ బాగున్నాయి. ఈ మూన్ ఎనర్జీస్ కూడా చాలా బాగున్నాయి. ఈ ఇప్పుడు ఫుల్ మూన్ డే కాబట్టి ఈ నెల ఫిబ్రవరి అంతా కూడా మీకు చాలా మంచి సమయం అని చూపిస్తుంది. అనుకున్న పనులు వెంటనే నెరవేరుతాయి, మీరు అనుకున్న కార్యాలు నెరవేరుస్తారు. అలాగే ఒక మంచి వ్యక్తి మీ లైఫ్లోకి రావడమో, ఒక అనుబంధం ఏర్పడడమో, ఒక రిలేషన్ ఏర్పడడమో జరుగుతుంది. అలాగే మీరు అనుకోండే కార్యాలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో కొత్త వస్తువులు తీసుకుంటారు. ఇక్కడ ఎనర్జీస్ సైన్స్ చూస్తే ఇక్కడ జోడియాక్ సైన్స్ చూస్తే ఏంటి అని అంటే మేషరాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి, మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి కూడా చూపిస్తుంది. కన్యారాశి, తర్వాత తులారాశి వాళ్ళకి, తర్వాత ఇంకా ఏంటంటే మకర రాశి, కుంభరాశి కూడా చూపిస్తుందండి. మకర రాశి, కుంభరాశి వాళ్ళకి కూడా చూపిస్తుంది ఇక్కడ. సో ఇవన్నీ కూడా మంచిగా సింహరాశి కూడా చూపిస్తుంది ఇక్కడ, సింహరాశి. సో సింహరాశి, మిథున రాశి కూడా అండి, మిథున రాశి వాళ్ళకి కూడా చూపిస్తుంది. సో మీ రాశుల పరంగా కూడా మీకు మంచి టైం అనేది రాబోతుంది. చాలా మంచి పార్ట్నర్ దొరుకుతారు, ఒక రిలేషన్ ఏర్పడుతుంది, ఇంట్లో కొత్త వస్తువులు తీసుకుంటారు, ఇంట్లోకి చిన్న పిల్లలు కూడా రాబోతున్నారండి. పిల్లల గురించి ఎదురు చూసేవాళ్ళు పిల్లలు కూడా వచ్చే అవకాశం ఉంది. పిల్లలు అంటే శుభవార్త వినే అవకాశం ఉంది. అలాగే మంచి మంచి ఎంత పెద్ద వ్యక్తులనైనా మచ్చిక చేసుకునే శక్తి, ఓర్పు, సహనం అన్నీ ఉన్నాయి మీకు. అట్లాంటి సిచ్యువేషన్ అంటే రాయల్ లైఫ్ అనేది మీకు ఉంది. ఆ రాయల్ లైఫ్ లాగా మీ లైఫ్ అనేది చాలా మంచిగా జరిగిపోతుందండి. ఈ మంత్ మాత్రం మీకు చాలా మంచి శుభ సమయం, అంటే శుభవార్తలు వింటారు, హ్యాపీ లైఫ్ గడుపుతారు, ఆనందంగా గడుపుతారు అని ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడంతా కూడా మంచిగానే బాగుంది అని చూపిస్తుంది ఇక్కడ. అలాగే మనము ఈ మూన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీకు అనేది చూద్దాం. మూన్ ఎనర్జీస్ ఇప్పుడు ఫుల్ మూన్ కదా, ఫుల్ మూన్ డే కాబట్టి ఈ మూన్ ఎనర్జీస్ మీకు ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. Full moon in Pisces చూడండి ఇక్కడ. ఫుల్ మూన్ అంటే ఇది ఫుల్ మూన్దే చూపిస్తుంది. So full moon in Pisces మీనరాశి వాళ్ళకి సంబంధించి అని చూపిస్తుంది. ఇక్కడ అంతా కుంభరాశి, వృషభ రాశి, సింహరాశి అన్ని చెప్పినాను కదా, ఇక్కడ ఇది మీనరాశి వాళ్ళది అని చూపిస్తుంది. ఇక్కడ balance spirituality and practicality, balance spirituality and practicality. So మీరు అంటే మీ స్పిరిచువాలిటీ అనేది ఎలా ఉంది, మీ స్పిరిచువాలిటీని మీరు ఇంకా బాగా వృద్ధి చేసుకోవాలి, బ్యాలెన్స్డ్గా ఉండేదాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇంకా స్పిరిచువాలిటీని మీరు ఒక బ్యాలెన్స్డ్గా చూసుకొని ప్రాక్టికాలిటీకి దగ్గరగా మీరు చూసుకొని అనుగుణంగా మీరు స్పిరిచువాలిటీకి వెళ్ళాలి. ఎలా ఉంటుంది అంటే ఇక్కడ మీ లైఫ్ అనేది చాలా మంచిగా కొనసాగుతుంది. ఇక్కడ బ్యాలెన్స్ స్పిరిచువాలిటీ అండ్ ప్రాక్టికాలిటీ అని కూడా అని వచ్చింది కదా మెసేజ్. అంటే మీరు రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి, స్పిరిచువాలిటీని మరియు ప్రాక్టికాలిటీని. అంటే మీ డ్రీమ్స్ని తర్వాత మీ రెస్పాన్సిబిలిటీస్ని రెండింటిని కూడా మీరు బ్యాలెన్స్డ్గా చూసుకుంటారు, చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే మీరు కొంచెం భగవంతుని ఎక్కువగా నమ్మాలి, మీ ఇంట్యూషన్ పవర్ని నమ్మండి. ఎప్పుడు మెడిటేట్ చేస్తే చాలా మంచిదండి. స్పిరిచువాలిటీ అనేది ప్రాక్టికాలిటీ స్పిరిచువాలిటీ అనేది రెండు అవసరమే. సో స్పిరిచువాలిటీగా ఎక్కువగా ఎదగాలి అని అంటే మీరు భగవంతునికి చేరువగా ఉండాలి, దగ్గరగా ఉండాలి. సో మీ లైఫ్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి, మీ లైఫ్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి, ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఓన్లీ డ్రీమ్స్లోనే ఉండకూడదు. అంటే మీ డ్రీమ్స్ని, మీ రెస్పాన్సిబిలిటీస్ని రెండింటిని కూడా బ్యాలెన్స్డ్గా ఉండి చూసుకుంటే మీకు చాలా బాగుంటుంది అని వచ్చింది ఇక్కడ. అంటే మీరు మీ ఇంట్యూషన్ పవర్ని నమ్మండి. మీరు మీకు తగినట్లు అది ఎలా ఉంటుంది అని అంటే మీరు ఎదగాలి అంటే ఇంకా స్పిరిచువాలిటీని, ప్రాక్టికాలిటీని ఇంప్రూవ్ చేసుకోవాలి. స్పిరిచువల్గా ఎదగాలి అంటే భగవంతునికి ఎక్కువగా దగ్గరగా ఉండడము, మెడిటేషన్ చేయడము, మీ ఇంట్యూషన్ని పవర్ని పెంచుకోవడము, ఇలా చేస్తూ ఉంటే మీకు చాలా మంచి టైం అనేది ఉంది. అంటే మీరు ఆ మీనరాశి వాళ్ళకి సంబంధించి వచ్చింది కదా, చాలా బాగుంటుంది టైము. అంటే రెండింటిని బ్యాలెన్స్డ్గా పెట్టుకొని చేసుకుంటే అంటే మీ రెస్పాన్సిబిలిటీస్ని, మీ ఇమాజినేషన్స్ని, మీ డ్రీమ్స్ని అన్నీ కూడా బాగా బ్యాలెన్స్డ్గా పెట్టుకొని చేస్తే మీకు బాగుంటుంది. ఈ full moon day, full moon energies చాలా బాగున్నాయని వచ్చింది ఇక్కడ. సో నైస్ అండి, ఇది ఫుల్ మూన్ ఎనర్జీసే వచ్చింది. సో ఇక్కడ ఈ మంత్ ఫిబ్రవరి మంత్ మీకు చాలా బాగుంటుంది. అలాగే మూన్ ఎనర్జీస్ కూడా చాలా మంచిగా వచ్చినాయి. మూన్ ఎనర్జీస్ పైసెస్ వచ్చినాయి. పైసెస్ మీనరాశి వాళ్ళకి సంబంధించినట్లు వచ్చింది. తర్వాత ఈ రీడింగ్ అంతా కూడా ఈ పాజిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా మంచిగా వచ్చినాయి. లియో అంటే సింహరాశి వాళ్ళకి సంబంధించింది, వృషభ రాశి, తర్వాత మేషరాశి వాళ్ళకి సంబంధించింది, తర్వాత ఇక్కడ చూసుకుంటే కన్యా రాశి, తర్వాత మిథున రాశి వాళ్ళకి సంబంధించింది, ఇది మీనరాశి వాళ్ళకి సంబంధించింది. ఇంకా కుంభరాశి, మకర రాశి వాళ్ళకి కూడా సంబంధించింది. ఇక్కడ ఇది సింహరాశి అని చెప్పాను కదా, సింహరాశి వాళ్ళకి కూడా సంబంధించింది. సో ఇవన్నీ కూడా చాలా మంచిగా వచ్చినాయి. ఈ మంత్ మీకు చాలా మంచి టైం అనేది తెస్తోంది, కలిసి వస్తుంది, కలిసి వచ్చే టైము మీకు ఇప్పుడు ఏది అనుకున్నా కూడా జరుగుతుంది, బాగుంటుంది. పరిస్థితులు కూడా అన్ని మెరుగవుతాయండి. ఏదైనా ముందు ఏదైనా బాధలు అట్లా కష్టాలు ఉంటే అవన్నీ కూడా తీరిపోయి ఆ పరిస్థితులు బాగా మీకు మంచిగా అయ్యే టైం అనేది వచ్చేసింది. కాబట్టి దిగులు చెందాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుందని చూపిస్తోంది ఇక్కడ రీడింగ్ లో. కార్డ్స్ అన్ని కూడా మంచి కార్డ్సే చూపిస్తుంది, పాజిటివ్ కార్డ్స్ అన్ని చూపిస్తుంది. సో బాగుంటుంది ఈ మంత్ మీకు. ఈ ఫిబ్రవరి నెల అంతా కూడా బాగా కలిసి వచ్చే టైం అని ఈ రీడింగ్స్ ద్వారా తెలుస్తుంది, ఈ కార్డ్స్ ద్వారా తెలుస్తుందండి. సో ఇదండి వాళ్ళ రీడింగ్. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ రీడింగ్కి మీరు క్లైమ్ చేసుకోవాల్సిన నెంబర్స్ మీరు 33 33 66 33 66 అని మీరు క్లైమ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.